నా పేరు బి ఐలయ్య. నేను English school assistant, government high school Dangaravadi స్కూల్లో పనిచేస్తుంటాను. సో ఇప్పుడు రేపటి ఎల్లుండి సోమవారం అంటే పద్దెనిమిదో తారీఖు నుండి ఎస్ఎస్సి విద్యార్థులు ఎగ్జామ్కు బోర్డ్ ఎగ్జామ్కు అటెండ్ అవుతారు కాబట్టి వాళ్ళు చాలా కొన్ని సూచనలు వాళ్ళకి ఏంటంటే వాళ్ళు సెంటర్కు చాలా టైం చేరుకోవాలి. ఎనిమిదిన్నర గంటల సెంటర్ చేరుకుంటే మొదటి రోజు కాబట్టి కొంచెం భయం ఉంటుంది, టెన్షన్ ఉంటుంది. కాబట్టి ఆ టెన్షన్ వీడాలంటే వాళ్ళు సెంటర్కు ఒక అర్ధ గంట గంట ముందుకు వెళ్తే వాళ్ళకు ఉన్నటువంటి టెన్షన్ అనేది పోతుంది. తర్వాత వాళ్ళు సెంటర్ లోపలికి పోయినాక పోయిన తర్వాత వాళ్ళు లోపల రూమ్ లోపల వాళ్ళు కేటాయించినటువంటి నంబర్ కూర్చొని వాళ్ళకు పోగానే వాళ్ళకు అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్స్ వాళ్ళకు బుక్లెట్ ఫస్ట్ బుక్లెట్ ఇస్తారు, ఓఎంఆర్ షీట్ ఇస్తారు. ఆ ఓఎంఆర్ షీట్ మీద ఉన్నటువంటి ప్రైమరీ ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళు నింపుకోవాల్సి ఉంటుంది. అది జాగ్రత్తగా వాళ్ళదేనా కాదా ముందు దాన్ని ఎగ్జామిన్ చేసుకోవాలి. ఎగ్జామిన్ చేసుకున్న తర్వాత వాళ్ళకు మళ్ళీ ఒక ఆన్ మెయిన్ ఆన్సర్ షీట్ ఇస్తారు. దాన్ని దీన్ని తర్వాత ఇన్విజిలేటరు ప్రింట్ చేస్తుంటారు. అప్పుడు తర్వాత ఒక పదిహేను నిమిషాల తర్వాత పదిహేను నిమిషాల తర్వాత వాళ్ళకు ఒక క్వశ్చన్ పేపర్ కూడా ఇస్తారు. ఆ క్వశ్చన్ పేపర్ చదువుకున్న తర్వాత చదువుకున్న తర్వాతనే వాళ్ళు ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది. లేకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఫస్ట్ క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత పదిహేను నిమిషాలు క్షుణ్ణంగా చదివిన తర్వాత ఇక మేము రాయగలుగుతామని ఒక కాన్ఫిడెన్స్ వచ్చినాక మీరు ఆ క్వశ్చన్ పేపర్ తయారు రాయ మంచిగా అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. సో అంతకంటే ముందు అంతకంటే ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ హాల్ టికెట్ నెంబర్ కరెక్ట్ చూసుకోవాలి, మీకు సీట్ కేటాయించినటువంటి సీట్లో కూర్చోవాలి. తర్వాత మీకు ఉన్నటువంటి ప్రైమరీ ఇన్ఫర్మేషన్ మీ సంతకంతో పాటు ఇన్విజిలేటర్ సంతకం కూడా తీసుకోవాలి. తర్వాత మనకు ఆన్సర్ బుక్లెట్ ఇస్తే మెయిన్ ఆన్సర్ బుక్లెట్ మీద మీకు ఇచ్చినటువంటి నంబర్ ఉంటుంది. ఆ నంబర్ను ప్రతి ఆన్సర్ బుక్లెటే నంబర్ రాయాలి కానీ మెయిన్ ఆన్సర్ బుక్లెట్ ప్రతి దాని మీద రాయాలి కానీ హాల్ టికెట్ నెంబర్ రాయడానికి లేదు. దేని మీద కూడా మనం హాల్ టికెట్ నెంబర్ రాయొద్దు, మన పేరు రాయొద్దు. మీరు టెన్షన్ లేకుండా ఈ ఎగ్జామ్స్ రాస్తే మీకు చాలా బెనిఫిట్ జరుగుతుంటుంది. కాబట్టి మీరు టెన్షన్ ఫ్రీగా ఉండాలి. టెన్షన్ ఫ్రీగా ఉండాలంటే సెంటర్కు చాలా ముందుగా చేరుకోవాలి. మీకు ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ చాలా క్షుణ్ణంగా చదువుకోవాలి. అప్పుడే మీరు భయం లేకుండా రాయగలుగుతారు. మీలో ఉన్నటువంటి మీకు ఉన్నటువంటి టైం కూడా టైం కూడా పంక్చువాలిటీ మెయింటైన్ చేయాలి. క్వశ్చన్ పేపర్ చదివేటప్పుడు ఏ క్వశ్చన్కి ఎంత మీరు టైం కేటాయించి కేటాయించుకుంటే మీకు కరెక్ట్ టైం సరిపోతుంది. ఆ టైంలోనే మీరు మీ యొక్క ఇచ్చినటువంటి పని పూర్తవుతుంది. మీకు మంచి రిజల్ట్ కూడా వచ్చడానికి వస్తుంటుంది. ఇంకోటి ఏంటంటే కరెక్షన్స్ ఎక్కువ చేయకుండా ఉండాలి. నీట్ హ్యాండ్ రైటింగ్ మెయింటైన్ చేయాలి. Bus first impression is the best impression. కాబట్టి క్వశ్చన్ పేపర్లో కరెక్షన్స్ ఉండద్దు. క్వశ్చన్ నెంబర్ ఖచ్చితంగా రాయాలి. అది ఎక్కడ రాసినా కానీ క్వశ్చన్ నెంబర్ వేసి రాయాలి. ఇంకొకటి పార్ట్ బి కూడా, పార్ట్ బి మీకు తర్వాత ఇస్తారు. ఇంగ్లీష్ అయితేనేమో ఎట్ ఏ టైం ఇస్తారు, మిగతా అయితే హాఫ్ అన్ తర్వాత before before half an hour ఇస్తారు. కాబట్టి హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు క్వశ్చన్ పేపర్ పార్ట్ బి కూడా మంచిగా క్షుణ్ణంగా చదువుకొని పర్ఫెక్ట్గా చదువుకున్న తర్వాతనే మీరు చేయగలుగుతా అన్నప్పుడు అన్నీ కూడా అటెంప్ట్ చేయండి. మీకు ఫస్ట్ వచ్చినాయి ఫస్ట్ అటెంప్ట్ చేయండి, లాస్ట్ వచ్చినాయి ఇక డౌట్ ఉన్నాయి కొంచెం లాస్ట్కి అటెంప్ట్ చేయండి.
మీకు ఇచ్చినటువంటి అడిషనల్స్ అన్నీ కూడా అడిషనల్స్ కూడా ఓఎంఆర్ ఎన్ని అడిషనల్ తీసుకుంటే అన్ని ఓఎంఆర్ షీట్లో రాయాలి. దాన్ని కరెక్ట్ ఫస్ట్ మీరు O M main answer sheet, additionals, object type ఇవి సీక్వెన్స్గా కట్టాలి. తర్వాత దాని తర్వాత ఆబ్జెక్ట్ కంటే ముందే అంటే మనకి సోషల్ నాడు అయితేనేమో main answer sheet, additionals, part B, తర్వాత మ్యాప్ మ్యాప్ ఇవన్నీ రెగ్యులర్ మంచిగా సీక్వెన్స్లో కట్టడం వల్ల నీట్గా ఉంటుంది. తర్వాత మీరు తీసుకున్నటువంటి అడిషనల్స్ ఎన్ని అనేది ఖచ్చితంగా నంబర్ రాయాలి. చాలామంది విద్యార్థులు మర్చిపోతూ ఉంటున్నారు. మీరు ఆ ఓఎంఆర్ షీట్ వదిలి మిగతా షీట్ వాటిని మీరు కట్టాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఈ జాగ్రత్తలు తీసుకుంటే మీరు సక్సెస్ఫుల్గా బయటపడగలుగుతారు.